కోలా కోల కోల కోలా కోల కోల కోలోయమ్మ, కొత్తగా మొదలెట్టనా నా జీవిత జన్మ. నువ్వు కనిపించావే శిల్పం లాంటి నీ రూపంతో, నువ్వు కరుణించావే నీ గుండెలో నా ప్రేమను నింపి, అందుకే అంత అందంగా కనిపిస్తున్నావే నువ్వు నాకు, అందుకే అంత ఇష్టంగా నేనున్నానే నీకు. నీ టెంపరు చూపించి అందులో నీ ప్రేమను నాకే పంచి నన్ను పడదోషావే ప్రేమనే మాయ లోకంలోకి. నీ నుదుటన కుంకుమ నేనయ్యానే ఓ చిన్నదానా, నీకు ఎల్లవేళలా నీకు తోడుగా నీడగా నేనుంటానే.